Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు అధికారంలో ఉన్న ముచ్చింతాల గ్రామానికి ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య చొరవతో కరెంటును అందించారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రజాసేవలో ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ఉన్నారు. భారీ వర్షాల కారణంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో పలు గ్రామాల్లో విద్యుత్ స్తంభాలు నేలకొరిగి విద్యుత్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలో పెనుగంచిప్రోలు మండలం ముచ్చింతల గ్రామస్తులు ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ఇంటికి వెళ్లి విషయం తెలపగా తక్షణమే స్పందించిన తాతయ్య వారితో పాటు ముచ్చింతల గ్రామానికి వెళ్లి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దగ్గరుండి అధికారులతో పని చేయించి గ్రామానికి కరెంటును అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తక్షణమే స్పందించి మాకు కరెంటును అందించేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్యకి కృతజ్ఞతలు తెలిపారు.
చాలు మధుదా. కొంచెం పక్కకి రండి, కొంచెం పక్కకి రండి, కొంచెం పక్కకి రండి. ఆ సాయి ఏ బార్
దెంగుతాడు.
ఆగండి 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 ఆగండి.
బరాబర్ వచ్చింది, తమ్ము ఎక్కిండు, లైన్ తప్పించి బరాబర్ వచ్చారు. నీ అమ్మ పైన పైన పైకి
నిన్న కూడా రాలేదు సార్, ఇందాక కలుపుతున్నారు. ట్రాన్స్ఫర్ ఎగస్ట్రా
సార్.
పన్నెండు ట్వెల్త్ పన్నెండున్నర అవుతుంది. ఈ టైంలో కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ముచ్చింతల కరెంట్ ఇప్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వరద ప్రభావం వలన అనేక గ్రామాలు కరెంట్ ఇబ్బంది పడ్డారు. ఈరోజు.